పిల్లలంటే వాళ్ళు వాటాలకు వచ్చేస్తారేమో అని మా కుటుంబంలో దెబ్బలాటలు వస్తాయి. ఇప్పుడే ఇప్పుడు త్రిబుల్ ఏ మీదే కదా ఈ చోటు, ఇక్కడ నాలుగు థియేటర్లు ఐదు థియేటర్లు ఉన్నాయి, మాకు కొన్ని పంచి ఇచ్చేయండి అంటున్నారు ఇప్పుడే, ఒక్కో థియేటర్ ఒక్కొక్కడికి. సో నా స్ట్రెంగ్త్ అంతా ఎప్పుడు నేను యంగ్స్టర్స్తో తిరుగుతూ ఉంటాను, వీళ్ళతో ఎక్కువ టైం గడుపుతూ ఉండడం వల్ల నేను స్క్రిప్ట్లో కానీ సినిమాల్లో కానీ డైరెక్టర్లతో మాట్లాడేటప్పుడు కానీ ఒక కంపిటెన్స్ రావడానికి నా చుట్టూ ఉన్న ఈ యంగ్స్టర్స్ అందరూ కారణం. వాళ్ళందరితోటి ఎక్కువ గడపడంలో వాళ్ళు ఎంత లబ్ధి పొందారో తెలియదు కానీ నేను చాలా లబ్ధి పొందాను. ఎప్పుడు ఆ యంగ్స్టర్స్లో తిరగడం వల్ల మనకు వచ్చే చాలా తెలియకుండా స్పాంజ్ లాగా నేను తీసుకుని స్క్రిప్ట్స్ తయారయ్యేటప్పుడు కానీ ఇంకెప్పుడైనా చాలా ఉపయోగపడుతూ ఉంటుంది. తర్వాత దర్శకుడి గురించి ఒకటి చెప్పాలి. ఇలా రావా వాసు, ఒకసారి కథ వినండి సార్ అన్నాడు. ఈయన వచ్చాడు, రూమ్లో కూర్చున్నాడు. ఒక పావు గంట చెప్పిన తర్వాత ఇటు తిరిగి వచ్చి, నా వల్ల కావట్లేదు సార్, నేను వెళ్ళిపోతాను. ఏమయ్యా ఏమైందా? కాదు సార్, మీ మీ స్టేచరు నాకు టెన్షన్ వస్తుంది, నేను నా స్టేచర్ని తగ్గించనా ఏంటి నాకు అర్థం కాలేదు, ఏంటి ఇదంటే. నా వల్ల కాదు సార్, నేను ఎప్పుడన్నా కొంచెం బాగా అనుకుని నేను వస్తాను సార్, నేను నా వల్ల కావట్లేదు. వెళ్ళిపోయాడు ఒక గంటలో, కథ చెప్పలేదు నాకు. సో కథ తెలియకుండానే మనం బన్నీ వాసు సినిమా చూడబోతున్నాను. అది వీళ్ళందరూ మాట్లాడేదాన్ని బట్టి ఇతని దగ్గర చాలా మ్యాటరు ఎటకారం చాలా ఉందనేది అర్థమవుతుంది. ఆ రోజు నువ్వు మీరు చాలా పెద్దోళ్ళు, నాకు రావట్లేదని చెప్పింది కూడా నువ్వు ఎటకారం అది నాకు డౌట్ వచ్చింది కాదు కదా, ఎస్కేప్. దర్శి నాకు ఒక వెబ్ సిరీస్ తోటి ప్రారంభించిన దర్శి అప్పుడే అనిపించింది, he is going to be here for a very very long time, take it from me, he is that kind of a dedicated actor. అసలు మొన్న కోర్టులో ఎంత చెయ్యాలో ఎంత చేయకూడదో తెలిసిన మనిషి అనిపించింది నాకు. కోర్టులో కొన్ని క్లోజులు తీసుకొస్తుంటే ఆ రియాక్షన్స్ అక్కడ ఇంకా ఒక ఆర్టిస్ట్గా ఎక్కువ ఇవ్వాలనిపిస్తుంది, కానీ అలా తక్కువ ఇచ్చి అలా ఆపడంలో భలే యాక్టర్ అని అనిపించావు అన్నమాట నాకు నిజంగా. I wish you will come up, I wish కాదు, you are it's sure that you are going to come up very well and be here for a long long time. Niharika, my heart come.
నాకు వాసు ఒక ఐదారు ఫోటోలు తీసుకొచ్చి, ఏమంటే మేము కొత్తగా అనుకుంటున్నాం కదా, మీరు వినకుండా పారిపోయాడు మన డైరెక్టర్ ఆ సినిమా.